Hi viewers, welcome to my channel amazing food recipes Telugu. ఇవాళ మఖానాతో ఒక మంచి స్నాక్ రెసిపీ చూపించబోతున్నాను. నేను చెప్పినట్లు చేసి చూడండి, మీ పిల్లలు ఈ మఖానాని ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా కొద్దిగా నువ్వులు తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. నువ్వులు తొందరగా వేగిపోతాయి. చూసుకొని లైట్ బ్రౌన్ కలర్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోండి. నువ్వులు వేగిపోయాయి. ఈ వేగిన నువ్వుల్ని ఒక బౌల్లో వేసుకొని అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్కి బదులుగా నెయ్యి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు అందులో కొద్దిగా మఖానా సీడ్స్ వేసి వేయించుకుంటున్నాను. ఈ మఖానా సీడ్స్ను కూడా మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. ఈ మఖానా సీడ్స్లో నువ్వుల్లో calcium ఉంటుంది. ఈ calcium వల్ల బోన్స్కి స్ట్రెంత్ వస్తుంది. చిన్న వాళ్ళకి, పెద్దవాళ్ళకి, ఆడవాళ్ళకి, మగవాళ్ళకి అని తేడా లేకుండా అందరికీ యూస్ అయ్యే ఫుడ్ అండి ఇది. మఖానా సీడ్స్ ఫ్రై అయిందా లేదా ఎలా తెలుస్తుందంటే, ఫ్రై అయ్యాక ఒక గింజను తీసుకొని ప్రెస్ చేశారంటే పౌడర్లా అయిపోవాలి. మఖానా సీడ్స్ ఫ్రై అయిపోయాయి చూడండి, కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు మఖానా సీడ్స్ని తీసి ఒక బౌల్లో వేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో పావు గ్లాస్ నీళ్ళు వేసుకొని ఒక కప్పు బెల్లం వేసుకొని కరిగించుకుంటున్నాను. బెల్లం చిన్న కప్తోనే తీసుకున్నానండి, ఎందుకంటే ఈ మఖానా సీడ్స్ ఈ నువ్వుల్ని బేస్ చేసుకొని ఎంత కావాలో అంత బెల్లం తీసుకోండి. బెల్లం బాగా కరిగి లేత పాకం వస్తే చాలు. ఇలా కలుపుతూనే ఉండండి. చూడండి, ఇలా వస్తే చాలు. ఇంకా ఇందులో మఖానా సీడ్స్ వేసుకొని కొద్దిసేపు మిక్స్ చేసుకోండి. ఈ బెల్లం పాకం అంతా మఖానా సీడ్స్కి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వేయించి పెట్టుకున్న నువ్వుల్ని వేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకోండి. అంతేనండి, మఖానా సీడ్స్తో ఎంతో రుచికరమైన స్నాక్స్ రెడీ అయిపోయాయి. ఇలా మీ పిల్లలకి చేసి పెట్టండి, ఒక్కటి కూడా వదిలిపెట్టకుండా తినేస్తారు. ఈ స్నాక్స్ ఎంతో హెల్దీ కూడాను. ఈ స్నాక్స్ వల్ల calcium, iron రెండూ అందుతాయి పిల్లలకి. సో హ్యాపీగా ఈవినింగ్ టైమ్స్లో స్నాక్స్ లాగా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ తినచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.